నీటితో స్నానం చేసేవాడు బట్టలను మాత్రమే మారుస్తాడని, విద్యతో చెమటను చిందిస్తే చరిత్రను రాయగలరని ఉంగటి రమణ అన్నారు. రాష్ట్ర కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పాఠశాల విద్య మరింతగా బలోపేతం చేయాలి అని శనివారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో పండగ వాతావరణంలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఇతర స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, రాజకీయాలకు అతీతంగా ఉండే ప్రముఖులు అందరితో కలిసి మెగా పేరెంట్స్ డే నిర్వహించడం జరిగిందన్నారు. శ్రీకాకుళం నగరం అరసవల్లి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మెగా పేరెంట్స్ డే నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి విద్యార్థికి చదువుకునేందుకు అన్ని విధాలుగా సహాయం చేస్తుందన్నారు. పేదరికం లేని రాష్ట్రం కావాలని, దేశంలో తెలుగువాడు ఎక్కడ ఉన్నా అగ్రస్థానంలో ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారని అన్నారు.
బాగా చదువుకోవాలి, ఉన్నత శిఖరాలకు వెళ్ళాలి. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో ప్రతిష్టాత్మక కార్యక్రమం వస్తుంది, తీసుకుంటుంది. ఒకటో నుంచి ఐదో వరకు మధ్యాహ్న భోజనం పడుతుంది. అలాగే ఐదు నుంచి టెన్త్ క్లాస్ హై స్కూల్స్ వరకు కూడా మధ్యాహ్న భోజనం పడుతుంది. నెక్స్ట్ ఇంటర్మీడియట్ కూడా మధ్యాహ్న భోజన పథకం పెట్టాలని నిర్ణయించుకుంది. అలాగే మనకి తల్లికి వందనం పేరుతో ఒక పిల్లకి పదిహేను వందలు కాకుండా ఎంతమంది ఉన్న పిల్లలకి ప్రభుత్వం వేయడానికి, ఒకరు కానివ్వండి, ఇద్దరు ఉన్నామండి, మీరు ఉంటే ఆ తల్లిదండ్రులకి పిల్లలకి వేసేయడానికి ప్రభుత్వం ముందుకుంటుంది. అదే త్వరలో కూడా కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. అందుకు ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఎందుకు మీరు బాగుపడాలనే ఉద్దేశం, మీ చదువుకు ఆటంకాలు కలగకూడదనే ఉద్దేశం, ప్రతి ఒక్కటి కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఒకటే లక్ష్యం, పేదరికం నిర్మూలించాలి, ఉపాధి మార్గాలు మెరుగుపడాలి, ఉద్యోగ ఉపాధి మార్గాలు రావాలని ఇండస్ట్రీస్ తెచ్చుకున్నందుకు కూడాను నారా లోకేష్ బాబు ప్రపంచ దేశాల్లో పర్యటించడం, అమెరికాలో పర్యటించడం, అక్కడ ఒక వంద కంపెనీలతో సంప్రదింపులు చేయడం, మన ఆంధ్ర రాష్ట్రానికి కంపెనీలు వచ్చే విధంగా చర్యలు చేపడుతూ ఉన్నారు నారా లోకేష్ బాబు గారు. అంటే ఒక విద్యా వ్యవస్థ బాగుపడాలన్నా, ఒక విద్యార్థి బాగుపడాలన్నా తీసుకోవాలని నిర్ణయము సరైన మంత్రి చర్యలు తీసుకోవాలి. అందుకు ఉన్నత స్థాయిలో ఉన్నత విద్య కలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన నారా లోకేష్ బాబు గారే. ఎందుకంటే ఆయన అమెరికాలో చదువుకున్నారు, అమెరికాలో ఉద్యోగం చేశారు, పాలనాపరంగా అభివృద్ధి పరంగా ఆయనకి అన్నీ తెలుసు. కాబట్టి మన వ్యవస్థను బాగు చేయాలని ప్రత్యేకించి విద్యా వ్యవస్థను తీసుకున్నారు. ఆయన నిర్ణయం ఒకటే, లోకేష్ బాబు గారి నిర్ణయం.